హాయ్, అందరికీ నమస్కారం. కోనసీమ దీనిని మినీ కేరళ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఎటు చూసినా పెద్ద పెద్ద లేకపోతే ఎత్తినటువంటి కొబ్బరి చెట్లు కనిపిస్తాయి. సో అటువంటి ఈ కోనసీమ జిల్లాలో కొన్ని ముఖ్యమైన ప్లేసెస్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ప్రజెంటు మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాము. ఇక్కడ నా ముందు దీనిని పుయ్య అని పిలుస్తారు. ఇది ఒక పురాతనమైన పద్ధతి అనమాట వంట చేసేయడానికి. సో ఇప్పటికి కూడా కొన్ని కొన్ని విలేజెస్లో ఎలాగో ఉపయోగిస్తారు. సో దీన్ని కాల్చడానికి ఎక్కువగా వంట చెరుకుని చాలా అవసరం అవుతుంది. సో ఇక్కడ కోనసీమ జిల్లాలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనే కొన్ని కొన్ని ప్లేస్లో ఉపయోగిస్తారు. సో నేను అతి పురాతన పద్ధతిలో వాటర్ని బాయిల్ చేసి దాంతో బాత్ కంప్లీట్ అయిన తర్వాత బయటికి వెళ్ళబోతున్నాము. మొత్తం అంతా కూడా ఏ విధంగా ఉంటుందని చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ప్రజెంట్ ఇప్పుడు అమలాపురం దాటి రాజోలు దాటి సక్కిరెడ్డిపల్లి వెళ్ళే రోడ్లో ఉన్నాం అనమాట. ఆ వెళ్తున్నప్పుడు మనకు కనిపిస్తుంది రోడ్లో ఆ పచ్చటి పొలాలను అలాగా చిన్న ట్రాక్టర్ తోటి ఆ దున్నడం జరుగుతుందనమాట. తర్వాత ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఆ వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ విజువల్స్ మీకు చూపించడం జరుగుతుంది. మనం ప్రజెంట్ ఇప్పుడు లక్కవరం అనే ఒక ప్లేస్లో ఉన్నాం అనమాట. నేను వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆ కొబ్బరి కాయలు చెట్టు నుంచి తీస్తున్నారు. దీన్ని దింపు తీయడం అని పిలుస్తారనమాట. సో ఈ దింపు తీయడానికి పర్టికులర్గా వర్కర్స్ ఉంటారు, వాళ్ళని దింపు కార్మికులు అని పిలుస్తారు. సో మనకి క్లియర్గా కనిపిస్తుంది, చాలామంది ఆల్మోస్ట్ ఒక 6 to 7 members ఒక రకమైన తాడు చెట్టుకి అలాగే వారికి చుట్టుకుని ఆ పైకి క్లైంబ్ చేసుకుని వెళ్తారు. అక్కడ కోకోనట్స్ అలాగే లీవ్స్ని అన్నీ కట్ చేసి కిందకి వదులుతారు అనమాట. సో మనకి క్లియర్గా కనిపిస్తుంది, ఆ కట్ చేసినటువంటి లీవ్స్ కింద పడుతున్నాయి, అలాగే కట్ చేసినటువంటి కోకోనట్స్ కూడా కింద పడుతున్నాయి అనమాట. సో ఈ విధంగా కాలువలో పడుతున్న కోకోనట్స్ అయితే కిందకి ఫ్లో అవుతున్నాయి. సో కింద వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ క్లియర్గా మీకు ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. దీన్ని దింపు తీయడం అని పిలుస్తారు, కోకోనట్ని చెట్ల నుంచి సెపరేట్ చేయడం అనమాట. సో కోనసీమ జిల్లాలో ఇది చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఎక్కువగా చూడండి, మీకు ఎక్కడ చూసినా సరే కొబ్బరి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అదిగో ఒక అతను దిగాడు, అలాగే ఇంకొక అతను పైనుంచి ఆ కొబ్బరికాయల్ని అలాగే కోకోనట్ లీవ్స్ని కట్ చేసి కిందకి లీవ్ చేయడం జరుగుతుంది అనమాట. కింద ఒకరు వాటిని కలెక్ట్ చేస్తున్నారు, కాలువలో పడుతున్నాయి కొన్ని. సో అలాగే ఆ బ్యాంక్ రోడ్లో పడుతున్నాయి కొన్ని. సో ఇవన్నీ కూడా వాళ్ళు అనుకున్న తర్వాత కలెక్ట్ చేసి ఒక చోట వాటిని వేరే చోటుకి ఎక్స్పోర్ట్ చేయడము, లేకపోతే వాటిని కరెక్ట్గా ఒకేసారి అమ్మేయడం జరుగుతుంది అనమాట. కోనసీమ జిల్లాలో ఎక్కువగా కొబ్బరి చెట్లు, దాని నుంచి ఎక్కువగా వచ్చేది కొబ్బరికాయలు అనమాట. మనకు చాలా కనిపిస్తుంది చూసారు కదా, పొడుగ్గా మనం ఆ చివరి వరకు వస్తుంటే కాలువ ఉంది. కాలువ ప్రక్కన రెండు వైపులా కూడా కొబ్బరి చెట్లు మొత్తం కూడా. బండి వెళ్తున్నప్పుడు కూడా మొత్తం మీకు కనిపించే ప్లేస్ అంతా కూడా ఫుల్గా కోకోనట్స్ ఉంటాయి అనమాట. సో కోకోనట్ ట్రీస్ ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా. సో మనకు కనిపిస్తుంది ఒక అతను అయితే దానికి కట్టుకుని పైకి క్లైంబ్ విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. సో ఇది కొద్దిగా ప్రమాదమైనప్పటికీ ఓకే, చాలా సంవత్సరాలుగా ఈ వర్క్ చేస్తారు కాబట్టి చాలా కంఫర్ట్గా ఉంటుంది వీళ్ళకి, ఇబ్బంది ఉండదు. పైకి వెళ్తారు. నేను ఈ విధంగా వీడియో రికార్డ్ చేస్తుంటే ఇతను నన్ను చూసి ఆ కోకోనట్ కట్ చేసి తాగండి, బొండం తాగండి అనేసి ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ప్రజలు కోనసీమ జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ప్రజలు మనల్ని ప్రేమిస్తూ, మనల్ని గౌరవిస్తూ, ఇష్టపడుతూ ఉంటారు అనమాట. సో చాలా ఫెయిర్ అండ్ ఫ్రాంక్గా ఉంటారు అనడానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. సో డబ్బులు ఇస్తున్నా కూడా తీసుకోలేదు, వెళ్ళిపోయారు అనమాట. సో నేను పక్కనే దాన్ని తాగుతున్నప్పుడు కొంతమంది ఆ కాలువలో పడినటువంటి ఆ కోకోనట్స్ని కలెక్ట్ చేస్తున్నారు అనమాట. సో చూసారు కదా ఇక్కడ. సో ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళు అమ్మటం జరుగుతుంది అనమాట. కోకోనట్స్ అన్ని కూడా అంటే ఈ కోనసీమ జిల్లా నుంచి వేరే ప్లేస్కి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. ఇదిగో ఆ విధంగా కలెక్ట్ చేస్తారన్నమాట. ప్రతి చోట కలెక్ట్ చేయని వాటిని ఇదిగో ఈ విధంగా ట్రాక్టర్ ద్వారా ఒక పెద్ద ప్లేస్కి తీసుకువెళ్తారన్నమాట. సో వాటిని స్టోర్ చేసి కొన్ని రోజులు అయిన తర్వాత డ్రై అయిపోతాయి. వాటిని ఇలా సెపరేట్ చేస్తారు. అంటే వాటి పైన ఒక పీల్ తీస్తారు, ఒక స్కిన్ లాంటిది ఉంటుంది, ఒక లేయర్, దాన్ని తీసేసిన తర్వాత వాటిని ఎక్స్పోర్ట్ చేస్తారు అన్నమాట వేరే స్టేట్కి. సో మనకి ఆ విధంగా కోనసీమ జిల్లాలో చాలా చోట్ల ఈ విధంగా కోకోనట్ ఎక్స్పోర్ట్ అవుతుంటుంది అనమాట. సో మనకి అది తీసిన తర్వాత దాన్ని ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది వేరే ప్లేస్కి. సో మనం మళ్ళీ వెనక్కి వచ్చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము వేరే అంటే అమలాపురం నుంచి వెస్ట్ గోదావరికి వెళ్ళే ఆన్ the వేలో ఉన్నాం అనమాట. ఇది హైవే, కానీ మనము అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుని సెక్రటరీపల్లికి వెళ్ళే ప్లేస్లో రోడ్లో మనం విన్నాం అనమాట. మనకు కనిపిస్తుంది క్లియర్గా. సో ఇటు చూసినా చాలా కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి. ఎక్కువగా మొత్తం ఆ కొబ్బరి చెట్ల మధ్యన ఆ వే ఉంటుంది. అలాగే ఆ కొబ్బరి చెట్ల మధ్యన హౌసెస్ ఉంటాయి, ఆ ఫీల్డ్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో మన బైక్ అయితే వెళ్తూ చూసాను కదా, ఒక ఇంటి మీద ఉన్నాం మనము. ఇంటి చుట్టూ కూడా కొబ్బరి చెట్లు, పెద్ద పెద్ద ఎత్తైన కొబ్బరి చెట్లు, పంట పొలాలు, ఇల్లులు, ఆ మధ్యలో ఈ కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరి చెట్ల మధ్యలో ఇల్లులు, ఇళ్ళ మధ్యలో జనాలు అనమాట. ఈ విధంగా చాలా ఆ గ్రీనరీగా చాలా కల్చర్డ్గా ఉంటుందన్నమాట ఈ కోనసీమ జిల్లా అంతా కూడా. సో మనకి ఎటు చూసినా అదిగో ఇల్లు కనిపిస్తుంది చూసారు, చుట్టూ కూడా పచ్చటి ఎత్తైనటువంటి కొబ్బరి చెట్లు, వాటి కొబ్బరి చెట్ల మధ్యన ఇల్లు. సో అలాగే ఆన్ the way కూడా మనకు అటు ఇటు కూడా కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తాయి కోనసీమ జిల్లాలో. సో మేము జనవరిలో చిన్న కార్యక్రమంకి వెళ్ళినప్పుడు నేను ఇవన్నీ కూడా షూట్ చేయడం జరిగిందనమాట మన మొబైల్ ద్వారా. సో ఈ విధంగా మీకు అందించడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. So మనం ఇప్పుడు పొన్నమండ అనే విలేజ్ వెళ్తున్నాము. ఇటీవల అక్కడ బ్లోఅవుట్ జరిగింది, గ్యాస్ లీక్ అయ్యి. సో ఇదే ఈ పొన్నమండ ONGC blast జరిగిన ప్లేస్ అనమాట. ఎంత ఆనందంగా, ఎంత అందంగా, ఎంత విశాలంగా, ఎంత సస్యశ్యామలంగా, ప్రశాంతంగా ఉంటుందో కోనసీమ. కోనసీమ ప్రజలలో అంత భయం కలిగి ఉంటారన్నమాట. ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదని. ఎందుకంటే ఈ కోనసీమ జిల్లాలో గ్యాస్ నిక్షేపాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇటు పొన్నమండలో జనవరి 5వ తారీఖున గ్యాస్ లీక్ అయ్యి చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగింది. మొత్తం కనిపిస్తుంది చూసారు కదా, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లేసెస్ అన్ని కూడా కాలి బర్న్ అయిపోయినాయి శుభ్రంగాను. ఆ కొబ్బరి చెట్లు శుభ్రంగా కాలిపోయినాయి అనమాట. సో అటువంటి జనవరి 5వ తారీఖున జరిగిన ఈ బ్లాస్ట్ని జనవరి 10కల్లా ఓఎన్జీసీ ఆఫీసర్స్, టెక్నీషియన్ అంతా క్లోజ్ చేయడం జరిగిందన్నమాట. సో మనకి ఈ విధంగా ప్రజెంట్ అయితే అక్కడ ఉందన్న విషయాన్ని మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you watching.